పవిత్ర ఆరో భాగం. శివరంజని హాస్పిటల్ అని రాసున్న నేమ్ బోర్డు దగ్గర ఉన్న వాకిటి దగ్గరకు వచ్చి ఆగింది ఆ ఆటో. ఆటోలో నుండి దిగారు స్వరాజ్యం, పవిత్ర. ఇక్కడే వెయిట్ చేయబ్బాయి, వచ్చేస్తాము. చాలాసేపు పడుతుందా మేడం? మామూలు చెకప్పే, అరగంటలో వచ్చేస్తాము. సరే మేడం అని చెప్పి ఆటో తీసుకుని వరుసగా ఆటోలు నిలబడున్న వేప చెట్టు నీడలో ఖాళీ ఉన్న చోట ఆటో ఆపుకుని రెస్ట్ తీసుకోవడానికి రెడీ అయ్యాడు ఆటో డ్రైవర్. తల్లి కూతుళ్ళు ఇద్దరు హాస్పిటల్లోకి వెళ్లారు. హాస్పిటల్ సైలెంట్గా ఉంది. రోగులు తిరుగుడు, తెల్ల డ్రెస్ నర్సులు, పిల్లల ఏడుపులు అంటూ ఎప్పుడూ ఉండే గోల చూసి మొహం చిట్లించుకుంది స్వరాజ్యం. పవిత్ర, ఏంటమ్మా నేనిప్పుడు బాగానే ఉన్నా కదా, నాకెందుకు చెకప్? ఏమా నీకు ఆటగా ఉందా? బీపీ షుగర్ అంతా నార్మల్గా ఉందా చూసుకోవద్దా? అంతా బాగానే ఉంటుందే పవిత్ర, ఆ విషయం డాక్టర్ చెప్పని. అయ్యో, నర్సు సూదిగుచ్చి రక్తం తీస్తుందే చెప్పేటప్పుడే భయపడుతున్న తల్లిని చూసి నవ్వింది. ఏమ్మా, యాభై మూడేళ్ల వయసు అయింది, ఇంకా ఈ సూది భయం పోలేదా నీకు? ఏ వయసులో గుచ్చినా నొప్పి పుడుతుంది కదా. అది సరే, ఈ బెంచ్లో కూర్చో, నే వెళ్ళి పేరిచ్చొస్తా. గొనుక్కుంటూ కూర్చుంది స్వరాజ్యం. ఏడెనిమిది మంది స్త్రీలు నీరసమైన మొహంతో కూర్చునున్నారు. డాక్టర్ రూంలో నుండి ఒక పసిపాప ఏడుపు వినబడింది. స్వరాజ్యం ఒళ్ళు కంపించింది. ఇంజెక్షన్ వేస్తున్నారో అందువల్లే పసిబిడ్డ గుక్కపెట్టి ఏడుస్తుందో. గుక్కపెట్టి ఏడుస్తున్న పసిబిడ్డను భుజాల మీద వేసుకుని చిచ్చు కొట్టుకుంటూ బయటకు వచ్చాడు రామ్మోహన్. ఆడపిల్ల, జుట్టు చెదిరిపోయింది, మొహం ఎర్రబడేంత ఏడుపు ఏడుస్తుంది. ఆ పిల్లను సముదాయించలేక కష్టపడుతున్నాడు. వరుసగా కూర్చునున్న స్త్రీలలో ఒక స్త్రీ దగ్గరకు వచ్చాడు. అమ్మా, ఈ బిడ్డను కొంచెం చూసుకుంటారా? మందులు కొనుక్కుని వస్తాను. నేనే జ్వరంతో నిలబడలేకపోతున్నాను, ఇంకెవరి దగ్గరైనా ఇవ్వు. అమ్మా మీరు, తర్వాత నేనే లోపలికి వెళ్ళాలి అంటూ ఆమె కూడా లేచి నిలబడటంతో స్వరాజ్యం మనసు తట్టుకోలేక లేచి వచ్చింది. తమ్ముడు, నా దగ్గర ఇవ్వండి. వీపు వెనక వినబడ్డ స్వరం విని వెనక్కి తిరిగిన అతని మొహం వాడిపోయింది. ఆమె ఆందోళనతో వెనక్కు జరిగింది. పిల్లని తీసుకోవటానికని చాచిన చేతులను వెనక్కి తీసుకుంది. మొహాన్ని తిప్పుకుని వెళ్ళటానికి ప్రయత్నించిన ఆమెను అర్జెంటుగా అడ్డుకున్నాడు. ఆ అత్తయ్య, ఒక్క నిమిషం. అత్తయ్యనా? ఎవరికి ఎవరు అత్తయ్య? కోపంగా అరిచింది స్వరాజ్యం. క్షమించండి, పిల్లకు జ్వరం ఎక్కువగా ఉంది, ఆపకుండా ఏడుస్తూనే ఉన్నది. కొంచెంసేపు ఉంచుకుంటే నేనెళ్ళి మందులు తీసుకుని. అమ్మా! కూతురి స్వరంతో ఇద్దరూ భయపడుతూ తిరిగారు. చేతిలో తల్లి పాత మందుల చీటీతో నిలబడ్డ పవిత్ర రామ్మోహన్ని అతని చేతిలో ఆపకుండా ఏడుస్తూ జారిపోతున్న బిడ్డను చూసింది. లేదమ్మా లేదమ్మా, ఇప్పుడు మందులు కొనుక్కుని వచ్చేస్తాను అని అతను సముదాయిస్తుంటే పాప ఇంకా ఎక్కువగా గుక్క పెట్టడంతో పవిత్ర కొంచెం కూడా ఆలోచించకుండా చేయి చాచింది. పిల్లని ఇలా ఇవ్వండి. పవిత్ర అరిచింది స్వరాజ్యం. నమ్మలేక నిలబడిన అతని చేతుల్లో నుండి పాపను తీసుకుంది పవిత్ర. ఆందోళన చెందింది. అయ్యో, పాపకు జ్వరం కాలిపోతుందే, డాక్టర్ దగ్గర చూపించారా?
ఇంజెక్షన్ చేశారు, మందులు రాసిచ్చారు. త్వరగా తీసుకురండి, మందు పడితేనే జ్వరం తగ్గుతుంది అంటూ భుజాలపైకి పిల్లని ఎత్తుకుని సమాధానపరిచింది. కొంచెం ప్రశాంతమైన మొహంతో మందులు కొనడానికి వెళ్ళాడు రామ్మోహన్. పిల్ల వీపు మీద చేత్తో తడుతూ భుజాల మీద వేసుకుని నడుస్తున్న ఆమె వెనకే ఓర్పు నశించిన స్వరాజ్యం కూడా వెళ్ళింది. పవిత్ర, ఏమిటిది? ఏంటమ్మా? వాడి పిల్లని ఎందుకు తీసుకున్నావు? వాడు వాడి పిల్ల ఎలా పోతే మనకేంటి? పాపమమ్మా, పిల్ల చూడు ఎలా ఏడుస్తుందో. అందుకని అమ్మా, ఈ సమయంలో మానవత్వంతో నడుచుకుంటేనే మనం మనుషులం. అది కాదమ్మా. స్వరాజ్యం ఎవరమ్మా? నర్సు కేక వినబట్టంతో తల్లిని పిలిచింది. అమ్మా, వెళ్ళి చెకప్ ముగించుకునిరా. నువ్వు? ఆయన వచ్చిన వెంటనే పిల్లని ఇచ్చేసి వస్తాను. పవిత్ర, వెళ్ళమ్మా, నర్సు కేకలేస్తుంది. సరే. సగం మనసుతో స్వరాజ్యం చెప్పగా వేప చెట్టు నీడలో వేసున్న సిమెంటు బెంచ్ మీద కూర్చుంది పవిత్ర. పిల్లని ఒళ్ళో పడుకోబెట్టుకుని తన చీర కొంగుతో దాని ముఖం తుడిచింది. ఒంటికి అంటినట్లు వేసున్న దుస్తులను సరిచేసింది. ఏరా బంగారం, ఇంజెక్షన్ వేశారా? డాక్టర్ను కొట్టేద్దాం. ఏడవకూడదురా, మోహన్ చూడు ఎలా ఎర్రబడిందో. బంగారం, ఏడవకూడదు నా బుజ్జి తల్లి, ఏడవకూడదు. జుట్టును సవరిస్తూ ముద్దుగా మాట్లాడగా పాప తన ఏడుపు ఆపి మాటలు గమనించింది. ఏరా మాట్లాడాలా చిన్న తల్లి, నేను మాట్లాడాలా? ఆ ఓ. చిన్న నోటిని తెరిచి పాప మాట్లాడటం మొదలుపెట్టడంతో పవిత్ర మనసు కుతూహలం చెందింది. మెల్లగా వీచిన గాలి, ఆమె ఒడి, ఆమె బుజ్జగింపుతో పాప కాళ్ళు చేతులు ఆడిస్తూ ఆడుకుంది. మందులు కొనుక్కుని వచ్చిన రామ్మోహన్ పాప ఏడుపు ఆపి ఆడుకోవటం చూసి ఆశ్చర్యపోయాడు. కన్నతల్లిలాగా ఇంత ప్రేమతో ఆమె తన పిల్లని ఎత్తుకున్న విధమే అతని మనసును స్తంభింపచేసింది. పవిత్ర, వచ్చారా? మందులన్నీ కొన్నారా? కొనుక్కొచ్చాను. ఈ సీసాలోని మందును ఒక మూత ఇప్పుడే ఇమ్మన్నారు అంటూ ఒక బాటిల్ చూపించాడు. మందులు కరెక్ట్గా ఇవ్వండి. జాంపండు, నాన్న దగ్గరికి వెళ్తారా? పవిత్ర, ఈ మందు కొంచెం పోస్తావా? తడబడుతూ అడిగిన తన్ని తలెత్తి చూసింది. లేదు, నేనిస్తే ఉమ్మేస్తుంది, ముక్కు లోపలికి వెళ్తుంది, అందుకే అంటూ అతను సాగదీయగా మందు బాటిల్ తీసుకుంది. బాటిల్ లేబుల్ పైన ముద్రించిన సూచనలను ఒకసారి చదివి బాటిల్ను బాగా ఊపి మూత తెరిచి మూతలో మందు పోసింది. లేత ఎరుపు రంగులో గట్టిగా ఉన్న ద్రవాన్ని పిల్ల నోటి దగ్గరకు తీసుకువెళ్ళినప్పుడు పాప తన లేత చేతులతో అడ్డుకుంది. అరే బంగారం, ఇది మందు అని తెలిసిపోయిందా? మందు వేసుకుంటేనే జ్వరం తగ్గుతుంది. అప్పుడే మీరు బాగా ఆడుకోవచ్చు. బుద్ధిగా తాగేయాలి. నా బుజ్జి కదూ, తాగే నాన్నా. బ్రతిమలాడుతున్న ధోరణితోనే మందు పోసింది. మొదట మొహం ముడుచుకున్న పాప మెల్లమెల్లగా మందును చప్పరించి మిగల్చకుండా తాగి ముగించగానే పవిత్ర నవ్వింది. తాగేశారా? తీయగా ఉన్నట్టుంది. మంచి పిల్ల. వేడినీళ్లు తీసుకొచ్చారా అని రామ్మోహన్ వైపు తిరిగి చూడకుండానే అడిగింది. ఇదిగో. పిల్లను పవిత్రను ఆశ్చర్యంగా చూస్తున్న అతను తన భుజానికి తగిలించుకున్న సంచిలోంచి మంచినీళ్ల బాటిల్ తీసి తెరిచి జాపాడు. అది తీసుకుని బాటిల్ మూతలో పోసి వేళ్లతో చిలకరించి దాన్ని కూడా పిల్లకు పడుతుంటే ఆమె చేతులు పుచ్చుకుంటూనే చప్పరిస్తూ తాగింది. ఆ పైన రెండు మూతలు నీళ్లు ఇచ్చి నోరు తుడిచింది. ఇప్పుడు నాన్న దగ్గరకు వెళ్తారా? పవిత్ర, చాలా thanks. దేనికి? పిల్లకి. నా పిల్లకి మొదటిసారిగా ఆదరించే మాటలు, ప్రేమ ఒడి దొరికింది. గొంతు అడ్డుపడుతుంటే చెప్పగా పవిత్ర మొహం మారింది. పిల్లను చిచ్చికొడుతూ అడిగింది. ఏమిటి? అవును, పుట్టిన దగ్గర నుంచే దీనికి తల్లి ప్రేమగాని ఆదరణగాని అంతెందుకు తల్లిపాలు కూడా దొరకలేదు. ఎందుకని? గౌతమికి ఎప్పుడూ తన అందం మీదే ధ్యాస. పిల్లలు పుడితే తన అందం తగ్గిపోతుందేమోనని భావించి పిల్లలను కనడాన్నే నాలుగైదు సంవత్సరాలు దాటేసింది. ఆ తర్వాత నా సనుగుడు భరించలేక ఈ రాన్ని కన్నది. దీనికి ఒక్కరోజు కూడా తల్లిపాలు ఇవ్వలేదు. అందం తగ్గిపోతుందట. అందువలన పాపకు వ్యాధి నిరోధక శక్తి దొరకకుండా పోయింది. మాటి మాటికి జ్వరం, జలుబు ఏదో ఒకటి వస్తూ ఉంటుంది. చాచా, ఇలా కూడా ఒక అమ్మాయి ఉంటుందా? పిల్ల యొక్క ఆరోగ్యం కంటే కూడా తన అందం చాలా అవసరమా? అదే గౌతమి. ఆమె అందంలో కళ్ళు మూసుకుపోయి నిన్ను వదిలేసి దాంతో వెళ్ళాను. ఆ అందమే నాకు విషం అయిపోయింది. పిల్లని కన్న పది రోజులకే పనిలోకి వెళ్ళటం మొదలుపెట్టింది. తరువాత నేనే చూసుకున్నాను. మా అమ్మను కూడా ఇంటి పక్కకు రానివ్వలేదు. రాణికి తల్లి తండ్రి అన్నీ నేనే. కానీ పసిపిల్లను పెంచడం అంత సులభమైన కార్యం కాదే. అల్లాడిపోయాను. అందులోనూ ఇలా ఆరోగ్యం బాగాలేనప్పుడు ఏడుస్తూనే ఉంటుంది. అది గౌతమికి ఇష్టం లేదు. ఈ ప్రాబ్లం కోసమే పిల్లలను కన్నాని చెప్పాను అన్నది. నువ్వే కదా అడిగావు, నువ్వే చూసుకో అని చెప్పి వెళ్ళిపోయేది. ఇలాగే ఒక్కొక్క రోజు ఒక్కొక్క గొడవ. జీవితమే యుద్ధభూమిగా మారిపోయింది. నేను ఆఫీస్కి సరిగ్గా వెళ్ళలేకపోయాను. మంచి భోజనం, నిద్ర, మనశ్శాంతి ఏదీ లేకుండా పోయింది. నువ్వు చూస్తున్నావుగా ఎలా ఉండేవాణ్ణి, ఇప్పుడు ఎలా ఉన్నానో నిట్టూర్పుతో చెప్పిన అతన్ని నిదానంగా తలెత్తి చూసింది. మారిపోయున్నాడు. పాపిడి కూడా తెలియనంత దట్టంగా ఉండే జుట్టులో ఇప్పుడు సగం లేదు. మిగిలినది నెరిసిపోయింది. మొహం ఒళ్ళు నీరసంగా ఉన్నది. మనసు శరీరము ఓడిపోవటం వలన జ్ఞానోదయం పుట్టిందా? పెళ్లి చేసుకుని నీతో రెండు సంవత్సరాలు కాపురం చేసినప్పుడు నిలబడి నాతో రెండు నిమిషాలు ఎప్పుడైనా మాట్లాడున్నావా? ఈరోజు ఏదీ అడగకుండానే గంటల తరబడి నీ సొంత కథను శోకమైన కథలా మార్చి చెప్తున్నావు. ఎవరికి కావాలి ఇది? విత్తనం వేసిన నువ్వే కోత కోయాలి. చేసిన పాపానికి జీతం ఇది నువ్వే కదా అనుభవించాల్సింది. వేరే దారి? మోహన్లో ఎటువంటి మార్పు చూపించకుండా తన ఒళ్ళో పడుకుని నిద్రపోతున్న పాపను అతని దగ్గర ఇచ్చేసి లేచింది. ఆమె ఇంకా కొంచెంసేపు కూర్చుని మాట్లాడుతుందేమోనని ఎదురుచూసిన రామ్మోహన్కు మొహం వాడిపోయింది. నీ దగ్గర మాట్లాడటానికి నాకేమీ లేదు అనే విధంగా అతని వైపు తిరిగి కూడా చూడకుండా బయలుదేరింది పవిత్ర. పవిత్ర కొన్ని అడుగులు వేసిన తర్వాత ఏమీ చెప్పకుండా వెళ్తుందే అనే దడతో హడావిడిగా పిలిచాడు. పవిత్ర, ఏమిటి? బయలుదేరావా? అవును. ఏమీ చెప్పకుండా వెళ్తున్నావే? ఏం చెప్పాలి? అర్థం కాకుండా అడిగిన ఆమెతో అవస్థపడుతూ చేతిలోని పాపను చూపించాడు. పిల్ల గురించి మాట్లాడామే. మీ ప్రేమ పెళ్ళని చెప్పిందే నేను చెప్తున్నాను. ఆ పాప మీరు ఆశపడి కన్న బిడ్డ. ఆ పాపను మీరే జాగ్రత్తగా పెంచుకోవాలి.
మా అమ్మకు చెకప్ చేయాలి. నేను బయలుదేరతాను. మళ్ళీ నడవసాగిన ఆమెను ఆపాడు. ఒక్క నిమిషం. ఏమిటి? అదొచ్చి నన్ను చూస్తే నీకు కోపమే రావటం లేదా? తడబడుతూ అడిగిన అతని మొహం వైపు చూసింది. దేనికి? లేదు. నేను నిన్ను ఇది మీరు కోరుకున్న జీవితం. ఇందులో కష్టపడతారో నష్టపడతారో అది మీ సొంత విషయం. మీ మీద జాలిపడటానికి నేనెవర్ని? ప ఇప్పుడు మీరు ఇంకొక అమ్మాయి భర్త. అది మర్చిపోకండి. ఆమె వెళ్ళిపోయిందే, దానికి నేనేమీ చేయలేను సార్. ఇది మీ కుటుంబ విషయం. ఏమిటి పవిత్ర అలా మాట్లాడుతున్నావు? మీరు నా ఆఫీసులో పనిచేస్తున్న సాధారణ గుమస్తా అంతే. హాస్పిటల్లో ఒక పసిపిల్ల అల్లాడుతుంది అని సహాయం చేశా. ఇది మానవత్వం గల వాళ్ళు చేసేదే. అదే నేను చేసింది. అంతవరకే. దీనికి మీ ఇష్టం వచ్చినట్టు రంగు పూయకండి. మీ భార్యకు మంచి భర్తగా నడుచుకోలేదు. ఈ పిల్లకు మంచి తండ్రిగానైనా ఉండండి అన్న ఆమె అంతకు మించి అక్కడ ఉండలేక గబగబా నడిచి వెళ్ళింది. ఆమె మాటలు అతని లోపలి మనసులో నిద్రపోతున్న అహంకార మృగాన్ని తట్టిలేపినా దాన్ని అణిచాడు. ఇది కోపగించుకునే సమయం కాదు, ఆలోచించాల్సిన సమయం. ఒకటిగా జీవించిన రోజుల్లో పవిత్ర గురించి బాగా అర్థం చేసుకునున్నాడు రామ్మోహన్. పవిత్ర మెత్తని మనసు కలిగింది. భక్తిలో మునిగిపోతుంది. ఏది చెప్పినా తల ఊపే గంగిరెద్దు. లోకం మాటలకు భయపడే మనిషి. భర్త మాటలను వేదవాక్కులాగా భావించే మనిషి. ఆ ఆలోచనలతోనే ఆ రోజు ఏ ఎదిరింపు చెప్పకుండా డైవర్స్ పేపర్లో సంతకం పెట్టి ఇచ్చింది. ఈ రోజు వరకు ఆమెకు నా మీద కోపమో విరక్తో రాలేదు. అలా ఉండుంటే నా బిడ్డను తీసుకుని ఉంటుందా? బుజ్జగించి ఆడించి నిద్రపుచ్చి ఉంటుందా? రాణి కూడా ఆమె దగ్గర ఎంతగా కలిసిపోయింది. ఒక పూట మందు ఇవ్వటానికి, భోజనం పెట్టడానికి రోజూ ఎంత కఠినంగా పోరాడుతున్నాను. ఈరోజు ఎంతో ఇష్టంగా పవిత్ర చేతిలోని మందును తాగేసి ఆమెతో ఆడుకుంది. పవిత్ర మనసులో ఇంకా తడి ఉంది. దయాగుణం ఎక్కువగా ఉన్నది. వీటిని బాగా ఉపయోగించుకోవాలి. ఇంకా పసిపిల్లను పెట్టుకుని ఒంటరి పోరాటం చేయలేను. నా భారాన్ని దించిపెట్టడానికి ఒక ఒడి దొరికింది. మళ్ళీ ఆమె దగ్గర శరణు కోరటానికి ఇదే సరైన ఆయుధం. చేతిలో ఉన్న పాపను చూశాడు. తండ్రి యొక్క కుట్ర తెలియక మంచి నిద్రలో ఉంది పాప. నువ్వు నా ఆయుధం. నువ్వే నన్ను పవిత్రను చేర్చే వంతెన అవబోతున్నావు. నువ్వు పుట్టటంలోనే ఈరోజే నాకు పూర్తి ఆనందం అనుకుంటూ ఉత్సాహంతో మొట్టమొదటిసారిగా పాపను గుండెలకు హత్తుకున్నాడు. ఆ తర్వాత వచ్చిన రోజుల్లో పవిత్ర పిల్ల గురించి అడగకపోయినా రామ్మోహన్ పలు వివరాలు చెప్పాడు. ఆఫీస్కి వస్తే కనీసం పదిసార్లు అయినా ఏదో ఒక కారణం చెప్పుకుంటూ ఆమె ముందు నిలబడేవాడు. రెండే రోజుల్లో అతని మనసును బాగా అర్థం చేసుకుంది పవిత్ర. ఆమెమీ పాత పవిత్ర కాదు. భర్త తన గొంతు పిసికినా అది తనకు దొరికిన భాగ్యం అనుకునే పాత పవిత్ర కాదు. ఎదుటివారు చూసే చూపులను బట్టే వాళ్ళ గురించి అర్థం చేసుకునే తెలివితేటలు చదువు అనుభవము ఆమెకు అందించినాయి. అందువల్ల రామ్మోహన్ ఎందుకలా మాటిమాటికి తన గదికి వస్తున్నాడో వెంటనే ఆమెకు అర్థమయ్యింది. తమ్ముడు మను నిశ్చితార్థానికి ఒకరోజే ఉంది. పవిత్రను వెతుక్కుంటూ వచ్చిన స్వాతి రామ్మోహన్ కళ్ళలో పడింది. స్వాతితో బంధుత్వం కలుపుకుని విచారించినప్పుడు తాంబూలాల ఏర్పాటు గురించి తెలియడంతో అతని మనసు గంతులేసింది. ఇదే సాకుగా పెట్టుకుని పిల్లతో వెళ్తే ఏమవుతుంది అని వచ్చిన ఆలోచనను వెంటనే అమల్లో పెట్టాడు.
ఆదివారం సాయంత్రం దాకా ఓర్పుతో కాచుకున్న అతను పెళ్లికొడుకు తరపు వాళ్ళందరూ వచ్చారని తెలుసుకుని పిల్లతో పాటు హాజరయ్యాడు. పట్టుచీర కట్టుకుని ఉత్సాహంగా తిరుగుతున్న పవిత్ర, అందమైన దేవతలా బంధువుల గుంపుతో నిలబడున్న స్వాతి, పెళ్లికొడుకు స్టైల్లో మెరిసిపోతున్న మనోహర్, కొడుకును కోడల్ని పొంగిపోయి చూస్తున్న గోపాలకృష్ణ దంపతులు అందరూ అది చూసి మొహం మాడ్చుకున్నారు. కంగ్రాట్స్ స్వాతి, కంగ్రాట్స్ అల్లుడు అంటూ హక్కుగా షేక్ హ్యాండ్ ఇస్తున్న రామ్మోహన్ చూసి అగ్నిపర్వతం అయ్యాడు మనోహర్. ఏమిటిది? ఎవరు వీణ్ణి పిలిచింది? దగ్గరగా ఉన్న స్వాతిని గట్టిగా అడిగాడు మను. స్వాతి నిజంగానే బెదిరిపోయింది. తెలియదు, మేమెవరం పిలవలేదు. పిలవకుండా ఎలా వచ్చాడు? ఏమిటల్లుడు అంతలా కోపగించుకుంటున్నారు? స్వాతి నాకు చెల్లెలు వరస. చెల్లెలు తాంబూలాలకు ఎవరైనా పిలిస్తేనే రావాలా అన్న రామ్మోహన్ని కొట్టబోయాడు మను. ఎవరికి ఎవర్రా అల్లుడు? ఏమిటి కొత్తగా బంధుత్వం కలుపుతున్నావు? మను ప్లీజ్ కోపగించుకోకండి. రామ్మోహన్ అన్నయ్య, మీరెళ్ళి భోజనం చేయండి స్వాతి ఆందోళన పడుతూ చెప్పగా మనోహర్ కోపం ఇంకా ఎక్కువయ్యింది. వాడికెందుకు గౌరవ మర్యాదలు? వీణ్ణి బయటికి వెళ్ళమని చెప్పు. అది వీడిక్కడ నిలబడితే నేను బయటకు వెళ్లాల్సి వస్తుంది అంటున్న మనుని కోప్పడింది పవిత్ర. ఏయ్ మను, ఏమిట్రా మాట్లాడుతున్నావు? అక్కా, ఈ మనిషి ఎందుకు ఇక్కడికి వచ్చాడు? మను, విశేషం అంటే బంధువులు వస్తారు, నువ్వెందుకు అవన్నీ గమనిస్తావు? లేదక్కా, వీడేదో ప్లాన్తో వచ్చాడు, కొత్తగా బంధుత్వం కలుపుతున్నాడే. అది ఎప్పుడూ అతకదు. ఎవరైనా మూర్ఖత్వంగా అతికించదలుచుకుంటే మొహానికి బురద పూసుకుని వెళ్లాల్సిందే. పాత చెత్తను గుర్తుకు తెచ్చుకుని ఎందుకు బాధపడతావు? రామ్మోహన్కు కలిపే పవిత్ర చెప్పడంతో అతని మొహం వాడిపోయింది. లేదక్కా. మను, ఈరోజు నువ్వు పెళ్లి కొడుకువి. నీ కళ్ళు మనసు స్వాతిపైన ఉండాలి, అర్థమైందా? వదినా, స్వాతి స్వరం వణికింది. ఏంటమ్మా? ప్రామిస్గా మేమెవరం ఈయన్ని పిలవలేదు. మీ తమ్ముడు నన్ను తప్పుగా అర్థం చేసుకుని కోపగించుకుంటున్నారు. కళ్ళు తడవటానికి రెడీ అవుతుండగా స్వాతి బుగ్గలపై ముద్దుగా దెబ్బవేసింది. నువ్వెందుకమ్మా బాధపడతావు? దీనికంతా బంధువులు ఖచ్చితంగా వస్తారు. అక్కా, రేయ్, నువ్వు పెళ్లి కొడుకువి, దేనికి టెన్షన్ పడకూడదు. చూడు, నీ వలన తను కూడా భయపడిపోయింది. మోహన్ నవ్వినట్టు పెట్టుకోరా. అలాగే ఉండాలి. నేను వెళ్ళి వచ్చిన వాళ్లకు మర్యాదలు చూసుకుంటాను. నవ్వుతూ తిరిగి వెళ్తున్న పవిత్ర వెనకే వెళ్ళాడు రామ్మోహన్. పవిత్ర కోపంగా వెనక్కి తిరిగిన ఆమె మొహంలో చిటపట తెలుస్తుంది. ఏమిటి, విడిపోయిన బంధాన్ని పునరుద్ధరించాలని చూస్తున్నావా? అది కల్లో కూడా జరగదు. ఊరికే ఇలా నా పేరు చెప్పుకుంటూ నా వెనకే తిరిగావనుకో, నీ మర్యాద చెడిపోతుంది. లేదు, చాలా సంవత్సరాల తర్వాత ఇప్పుడే మా ఇంట్లో ఒక శుభకార్యం జరగబోతుంది. దాన్ని చెడపాలని వచ్చారా? మళ్ళీ మనో కంట్లో పడకండి కోపంగా చెప్పి వెనుతిరిగిన ఆమెను చూసి భయపడిపోయాడు రామ్మోహన్. బిడ్డతో ప్రేమగా అతుక్కుపోతుంది. దాన్ని సాకుగా పెట్టుకుని పవిత్ర దగ్గరకు చేరుదాం అనుకుంటే ఇంత కోపగించుకుంటుందే. ఈమె మనసులో ఇంకా నా మీద విసుగు ఎక్కువగానే ఉందనుకుంటా. ఇక మీదట ఈమెతో ఎలా మాట్లాడేది? బిడ్డను పెట్టుకుని ఒంటరిగా పోరాడలేను. ఖచ్చితంగా బిడ్డకు ఒక తల్లి కావాలి. అది పవిత్ర అయితే చాలా మంచిది. ఆమె ప్రేమ, అభిమానం, ఓర్పు బిడ్డకు మాత్రమే కాదు, నాకు కావాలి. ఏం చేద్దాం? ఎలా ఈ విషయాన్ని ఎవరితో మాట్లాడాను? గందరగోళంతో నిలబడున్న అతనికి స్వరాజ్యం బాధపడుతూ మాట్లాడుతున్న మాటలు అతని చెవులను తాకినాయి.
ఎన్ని సంవత్సరాలు విచారంగా ఉన్నాను. ఈ మనిషికి ఇప్పుడు మనసు మారింది. బాధపడకు స్వరాజ్యం. పవిత్ర కూడా త్వరగా మనసు మార్చుకుంటుంది. మీనాక్షి ఆదరణగా చెప్పగా చెవులు రిక్కించాడు రామ్మోహన్. అందులో నాకు నమ్మకం లేదు. నేను ఎంతో మాట్లాడి చూశాను. పవిత్రకి ఎప్పుడు లీవు? ఆదివారం మాత్రమే. అలాగా, సరే, నేను వచ్చే ఆదివారం మీ ఇంటికి వస్తాను. వచ్చి పవిత్ర దగ్గర మాట్లాడతాను. చెప్పాల్సిన వారు చెప్తే రాయి కూడా కరుగుతుంది. నువ్వు కావాలంటే చూడు, పవిత్రనే నీ దగ్గరకు వచ్చి అమ్మా నేను పెళ్లి చేసుకుంటానని చెప్తుంది. మీనాక్షి గర్వంగా చెప్పడంతో ఉలిక్కిపడ్డాడు రామ్మోహన్. ఏమిటి, పవిత్రకు పెళ్ళా? ఇదంతా జరుగుతుందో లేదో? నువ్వు మాట్లాడేది వింటే మనసుకు సంతోషంగా ఉంది మీనాక్షి. బాధపడకు స్వరాజ్యం. మా బంధువు ఒకతను ఉన్నాడు. పెళ్ళైన ఆరు నెలల్లోనే ఒక యాక్సిడెంట్లో అతని భార్య చనిపోయింది. నాలుగు సంవత్సరాలుగా వేరే పెళ్లి చేసుకోకుండా ఉన్నాడు. అతని దగ్గర పవిత్ర గురించి చెప్పుంచాను. అమ్మాయికి ఓకే అయితే నాకు ఓకేనే అన్నాడు. పవిత్రను ఓకే అనిపించడం నా బాధ్యత. మీనాక్షి, ఇది మాత్రం జరిగితే నీకు గుడి కట్టి కొలుస్తాను. ఆవేశపడుతున్న స్వరాజ్యం కళ్ళల్లో నీళ్లు రాగా రామ్మోహన్ చెవుల్లో సీసం పోసినట్లు ఉన్నది. జరగకూడదు, ఇది జరగకూడదు, జరగనివ్వను. నా భార్యకు ఇంకొక భర్త వదిలిపెట్టను. ఇక టైం వేస్ట్ చేయకూడదు. వచ్చే వారం దాకా ఎందుకు కాచుకునుండాలి? ఈరోజే దీనికి ఒక ముగింపు పెట్టేయాలి. మనసులో గట్టిగా అనుకుని బిడ్డతో సహా వచ్చి స్వరాజ్యం పాదాల మీద పడి కాళ్ళు పట్టుకుని ఏడుపు మొదలుపెట్టాడు. పూర్తి వీడియో కోసం మన ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.